తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఆ ఇల్లాలికి జ్యోతిష్యం అంటే చాలా నమ్మకం. యూట్యూబ్లో, టీవీల్లో ఎవరేం చెప్పినా నమ్మేస్తుంది. పరిహారాలు చేస్తూ ఉంటుంది. అలా నమ్మి తనకు తాను ఏవేవో అనేసుకుంది. భర్తతో విడిపోతాను అని నమ్మేసింది. ఆ ఆలోచన మనసులో పెట్టుకుని తరచూ భర్తతో గొడవ పడుతూ వచ్చేది. ఆమె తీరుతో విసిగిపోయిన భర్త చేయి చేసుకున్నాడు. అంతే, తీవ్ర మనస్తాపానికి గురై ప్రాణాలు తీసుకుంది. హైదరాబాద్ అంబర్పేటలో నివాసం ఉండే చందు, స్వరూప దంపతుల కుమార్తె బబితాకు ఐదేళ్ల క్రితం బాలంరాయ్కి చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి రామకృష్ణ అలియాస్ రాముతో పెళ్లి జరిగింది. కానాజీగూడలోని ఇందిరానగర్లో వీరు కాపురముంటున్నారు. వీరికి మూడేళ్ల బాబున్నాడు. సాఫీగా సాగిపోతున్న వీరి జీవితంలో జ్యోతిష్యం చిచ్చుపెట్టింది. బబిత ఇంట్లోనే ఉంటూ తరచూ జ్యోతిష్యంకు సంబంధించిన ప్రోగ్రాంలు చూస్తూ ఉండేది. అలా తనకు తెలిసిన వాటితో ఏదేదో ఊహించుకునేది. ముఖ్యంగా భర్తతో విడిపోతాను అని తనకు తానే అనుకునేది. ఆ విషయాన్ని భర్తతో కూడా చెప్పేది. అది విన్న భర్త అలాంటిదేం జరగదు, నువ్వు ఆలోచనలు తగ్గించు అని మందలించాడు. కానీ తరచూ అదే విషయం భర్త ముందు ప్రస్తావించేది బబిత. ఈ క్రమంలో కొడుకు పుట్టినరోజు కావడంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు బబిత, రామకృష్ణ. బర్త్డే వేడుకలకు బంధుమిత్రులంతా హాజరయ్యారు. ఈ వేడుకలకు బబిత తల్లిదండ్రులు మాత్రం హాజరు కాలేదు. కాగా పుట్టినరోజు వేడుకలైన తర్వాత బబిత, రామకృష్ణలకు గొడవ జరిగింది. తామిద్దరం విడిపోతామనే చర్చను మళ్లీ తీసుకొచ్చింది బబిత. దీంతో తీవ్ర కోపోద్రిక్తుడయ్యాడు రామకృష్ణ. ఎన్నిసార్లు చెప్పాలి అలా అనొద్దని అంటూ ఆమెపై చేయి చేసుకున్నాడు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైంది బబిత. మరుసటి రోజు రామకృష్ణ ఆఫీస్కు వెళ్లాడు. అటు బిడ్డను అంగన్వాడీకి పంపింది బబిత. ఇంట్లో ఒంటరిగా ఉంది. దీంతో ఫ్యాన్ కురివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. కాసేపటికి కుమారుడు ఇంటికొచ్చి చూడగా తల్లి ఫ్యాన్కు వేలాడుతూ కనిపించింది. అది చూసి కింది పోర్షన్లో ఉన్న బాబాయికి చెప్పాడు. వెంటనే ఆమెను దించి ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే బబిత మృతి చెందిందని డాక్టర్లు చెప్పారు. విషయం తెలిసిన బబిత భర్త ఇంటికొచ్చి బోరుమన్నాడు. తనకు తాను అనుమానాలు పెంచుకుని ప్రాణాలు తీసుకుందన్నాడు. మరోవైపు బబిత తల్లిదండ్రులు ఆమె భర్త రామకృష్ణపై దాడి చేశారు. అదనపు కట్న వేధింపులతోనే తమ బిడ్డ ఆత్మహత్య చేసుకుందని పోలీసులకు ఫిర్యాదు చేశారు. బబిత ఆత్మహత్యకు గల కారణాలపై ఆరా తీస్తున్నారు పోలీసులు.
బబితకున్న జ్యోతిష్యం పిచ్చి ఆమె కొంప ముంచింది. జ్యోతిష్యం అంటే నమ్మకం ఉండొచ్చు, కానీ ఇలా ప్రాణాలు తీసుకునేంత కాదు. ఏదైనా సమస్య వస్తే దానికి పరిష్కారం ఉంటుంది. ఒకవేళ ఇలా ఆలోచించుంటే గనుక బబితకు ఈ సమస్య వచ్చి ఉండేది కాదు.